Hi friends, good morning, welcome to lkschanal. నా పేరు వచ్చి ఎల్కే సీను. ఈరోజు వచ్చి మనం వచ్చే మార్కెట్ అయితే ఆదివారం మార్కెట్లోకి వచ్చాము. ఇక్కడ వచ్చి ప్రతి ఆదివారము పొటేన్లు, మేకలు, మేకపోతులు దానికి సంబంధించిన మొత్తం అయితే మార్కెట్ జరుగుతుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి మార్కెట్ రిలేటెడ్ వీడియోస్ అన్నీ వస్తుంటాయి ప్రతి ఆదివారము. అడ్రస్ వచ్చేసరికి అన్నమయ్య జిల్లా pileru, అన్నమయ్య జిల్లా బస్ స్టాండ్కి వచ్చి పక్కనే వస్తుంది. రైల్వే స్టేషన్కి వచ్చి ఒక 3 కిలోమీటర్ల వస్తుంది అనమాట. ఈ వీడియోలో మొత్తం గొర్రెలకు సంబంధించి చేద్దాం. ఆల్రెడీ 2 వీడియోలు అయితే చేసాం, 3 వీడియోలు చేసాం. మేకలకు సంబంధించి, గూడూరు పిల్లలు, చిన్నపిల్లలకు సంబంధించి, ఆ విధంగానే పెద్ద క్వాలిటీ, టాప్ క్వాలిటీ బ్రీడ్ పొట్టేళ్ళ గురించి అయితే చేసినాము. ఈ వీడియోలో వచ్చి మొత్తం గొర్రెలకు సంబంధించి వీడియోలు చేస్తున్నాము. ఈ వీడియోలో గొర్రెలు ఏం రేటు పోతున్నాయి, ఎట్లా చిన్నపిల్లల గొర్రెలు కానీ సూటి గొర్రెలు కానీ ఏం రేటు పోతున్నాయి అనేసి ఒక అంచనా మీకు చూపించడానికైతే వీడియో చేస్తున్నాను. ఇవి చెప్పింది ఏది ఫిక్స్డ్ రేటు కాదు, చెప్పింది అయితే ధర వేరే ఉంటుంది, ఆస్కింగ్ ప్రైస్ వేరే ఉంటుంది. మొత్తం అయితే చాలా వరకు లోడ్లు అయిపోయినాయి. లోడ్లు అయిపోయినట్టు వచ్చి ఆ విధంగా పోతాయి. బండ్లకైతే లోడ్లు అయిపోయినట్టు. ఇప్పటికే టైం అయ్యి 10, 11 ఆ విధంగా అయిపోయింది కాబట్టి మొత్తం లోడ్లు అయిపోయి చాలా వరకు లోడ్లు అయిపోయినాయి. వ్యాపారాలు అయితే జరిగిపోయినాయి. ఉన్న దాంట్లో వరకే కొన్ని కట్టలు అయితే చూపిస్తాను, ఏం రేటు పోతున్నాయి ఏమనేసి మీరు మనం అయితే నేరుగా వాళ్ళ దగ్గర అడిగి కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ కట్టలో చాలా వరకు అయితే ఒక దగ్గర దగ్గర 100 గొర్రెలు అయితే ఉన్నాయి. దీంట్లో కొన్ని పిల్లలు ఉన్నాయి, కొన్ని వచ్చి సూటు గొర్రెలు అనమాట. ఏం రేటు పోతున్నాయి ఏమనేసి మనం డైరెక్ట్గా వాళ్ళని అడిగి కనుక్కుందాం. వ్యాపారం అయితే జరుగుతుంది మొత్తం. రైతుని అడిగి మనం డైరెక్ట్గా అమ్మేవాళ్ళు వ్యాపారస్తుడు, అది నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ ఏం రేటు పోతున్నాయి అనేసి చూద్దాం అనమాట. అయ్యో మొత్తం కలిసిపోయాయి కదా, అయ్యో మొత్తం అయితే కలిసిపోయాయి. ఎట్లా కనుక్కుంటారు ఇప్పుడు? అన్నీ ఒకటిగానే ఉన్నాయి కదా.
మిక్సింగ్ అయిపోయింది.
ఇవి దగ్గర దగ్గర 100 ఉన్నాయి, అవన్నీ కలిసిపోయినాయి మొత్తం.
ఈ ఏరియాలో marketing ఏమి లేవా?
అనా ఈ ఏరియాలోనా మనకు ఈ అన్నమయ్య డిస్టిక్ వచ్చి పెద్ద మార్కెట్లో 2 ఉన్నాయి. ఒకటి అంగల్లో, 2 pileru. దీని తర్వాత డిస్టిక్ మార్కెట్ ఈ డిస్టిక్లో ఇవి. మళ్ళీ వచ్చి బైరెడ్డిపల్లి ఒకటి ఉంది, బైరెడ్డిపల్లి. మళ్ళీ తిరుపతి, సుండుపల్లి, కలికిరి ఇవంతా మామూలు.
సుండుపల్లి ఎప్పుడు మార్కెట్?
సుండుపల్లి బుధవారంనా?
బుధవారమా?
బైరెడ్డిపల్లి పలమనేరు దగ్గర. మీరు ఏ ఊరు నుంచి వచ్చారనా?
మేమా పులివెందుల.
పులివెందుల. పట్టేదానికి వచ్చారా? ఏమన్నా చూసారా?
చూసినాం.
ఎట్లుంది మార్కెట్?
మనకు అందుబాటు లేదు,
అందుబాటులో లేదు. రేట్లు ఎట్లున్నాయి? ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయి?
ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ
రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఏం కొనేదానికి వచ్చారన్నా మీరు?
గొర్రెలు కొనేసారు
గొర్రెలు కొనేదానికి వచ్చారు. అంటే పిల్లల గొర్రెలు కానీ సూటు గొర్రెలు కానీ.
50,000.
పులివెందుల నుంచి వచ్చారా? మామూలుగా తెలంగాణ నుంచి వస్తూ ఉంటారు. గూడూరు సంత ఎక్కువ పెద్దది, అది నెల్లూరు జిల్లాకు వస్తుంది.
తెలుసు అసలు
ఆ గూడూరు సంత పెద్దదే, దానికి అయితే చాలా వరకు వస్తుంటాయి. దాని తర్వాత ఏమన్నా సంతలు ఉన్నాయి అన్నమయ్య జిల్లాలో అంటే ఒకటి pileru, 2 వచ్చి అంగల్లో.
అవన్నీ చూసేసాం.
సుండుపల్లి మార్కెట్ చిన్నది
సుండుపల్లి చిన్నదన్నా, నా వీడియోలో కంటిన్యూగా వస్తాడు సుండుపల్లి వీడియో.
అవునా?
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేపిస్తాను, మీరు ఒక నిమిషం ఉండండి. మీకు ఆ సంత చూడండి, మీకు ఐడియా వచ్చేస్తుంది. వీడియో చూస్తానే మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇప్పుడు ఏమన్నా కొన్నారన్నా మీరు?
కొనలే, పొద్దు ఖాళీ ఉన్నాం.
ఏం కొనలా?
కొన్ని కొన్నాం, 18 కొన్నాం.
కొన్ని కొన్నారు. ఏవి ఆండిడియా? ఒకసారి రండి చూద్దాం. ఫ్రెండ్స్ ఇక్కడైతే కొనకం అయితే అయిందంట, చూద్దాం. ఇవైతే కొనేశారంట. ఇవేనా?
ఇవే
ఇవైతే కొన్నారంట అన్న వాళ్ళు వచ్చి చూద్దాము ఏం రేటు కొన్నారు ఏమనేసి. బయట నుంచి వచ్చారు కాబట్టి మనకు నికరమైన రేట్ అయితే తెలుస్తుంది మీకు. ఇవైతే మొత్తం అన్న మొత్తం గొర్రెనా?
మొత్తం సూటు గొర్రె
సూటు గొర్రెలా పిల్లల గొర్రెలా? సూటు గొర్రెలు, మొత్తం సూటు గొర్రెలే. ఏం రేటుతో కొన్నారనా జత?
జత 22,000
22,000 మీరు కొనిండే రేటు.
కొనండి.
ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే 22,000తో అయితే కొనకం అయితే అయిపోయిందంట. 22,000, 22,000 రూపాయలు అయితే ఫైనల్ ప్రైజు. దీంట్లో అయితే ఏం బేరం ఏం లేవు. ఇవైతే కొనుక్కుండే రేటు అనమాట ఫ్రెండ్స్. ఇవైతే కొనుక్కుండే రేటు, మనమైతే వ్యాపారం రేటు వేరే అయితే ఉంటుంది. వాళ్ళు చెప్పడం అయితే 25, 24 అటు చెప్పింటారు. కొనిండే రేటు వచ్చి 22,000, 22,000 రూపాయలు, 22 ఫైనల్ ప్రైస్ అనమాట. ఇవి మొత్తం 18 గొర్రెలు అయితే కొన్నారంట. అనా మీరేనా? మీరు అమ్మినారు. ఓకే ఓకే. మీదే ఊరునా? ఏ ఊరు మీద? గాలివీడా? కదిరి. ఓకే, కదిరి నుంచి వచ్చారట. ఇవైతే కొన్ని నా ఎన్నో ఈత గొర్రెలు ఇవా? 18 గొర్రెలు ఉన్నాయి. ఎన్ని ఈతలు గొర్రెలు ఇవా? ఎన్నో ఈత? రెండో ఈత, మూడో ఈత, అట్లా? మూడో ఈత, రెండు ఈతలు అయితే అయిపోయాయా? ఓకే. కొన్ని అయితే రెండు ఈతలు, కొన్ని అయితే మూడు ఈతలు, కొన్ని అయితే ఒక ఈత గొర్రెలు, అన్నీ మిక్సింగ్ అయితే ఉన్నాయి. 22,000కి అయితే ఫైనల్గా అయిపోయింది అనమాట వ్యాపారము. ఆయననా? ఆయనా? ఓకేనా? Okay okay. అదే ఫ్రెండ్స్ అయితే అవైతే చూసాము. 22,000కి అయితే ఫైనల్ ప్రైస్. అదైతే మనం అయితే దాంట్లో అయితే వ్యాపారం లేదు. ఫైనల్ ప్రైస్ అయితే 22,000కి అయితే దిగిపోయినాయి. దీంట్లో అయితే కొన్ని కట్టలు ఉన్నాయి. ఈ కట్టల్లో ఏం రేటు ఉన్నాయి అనేసి మనము ఒక రెండు కట్టలు చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. గొర్రె పిల్లలు అయితే కాస్త కొంచెం రేటు మారుతుంది, సూడు గొర్రెలు అయితే ఒక రకంగా ఉంటుంది. ఈ కట్టలు చాలా ఉన్నాయి. ఏం రేటు చెప్తున్నాడో ఏమో కనుక్కుందాం. బా రైతు గారు ఇటు రండి, కొంచెం ఇట్లా రండి, ఇట్లా రండి, ఇట్లా.
ఏం మాట్లాడితే
ఏం లే లే, నువ్వు చెప్పాలా రేటు చెప్పాలా, నువ్వు రేటు చెప్పాలా? మొత్తం ఏనే అనమాట వ్యాపారస్తుడు, అన్నీ కొనకొచ్చాడు.
రేట్ ఏం చెప్తారు?
మొత్తం ఎన్ని ఉన్నాయి ఈ కట్టలో? ఎన్ని ఉన్నాయి మొత్తం? చాలా ఎన్ని ఉన్నాయి?
70 ఉన్నాయి.
70 జీవాలు. పిల్లలు ఎన్ని ఉన్నాయి? గొర్రెలు ఎన్ని ఉన్నాయి?
30 పిల్లలు.
30 పిల్లలు ఉన్నాయి. మొత్తం 30 పిల్లలు, మిగతాటి గొర్రెలా? లేకపోతే మొత్తం కలిపి 70?
100.
100 మొత్తం. 70 గొర్రెలు, 30 పిల్లలు. వ్యాపారం అయితే అయిపోయిందా? జరుగుతుందా?
జరుగుతుంది.
జరుగుతుంది. ఏం రేటు చెప్తున్నావు?
20
29 చెప్పారు. ఏం రేటుకి అడుగుతున్నారు? 26కి అడుగుతున్నారు, 26.5కి అడుగుతున్నారు. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే చెప్పడం అయితే 29 అయితే చెప్పాడంట. 26.5 వెయ్యి అయితే, 26.5 వెయ్యి అయితే అడుగుతున్నారంట. మొత్తం 70 గొర్రెలు, 30 పిల్లలు మొత్తం యావరేజ్గా. చూడండి, వ్యాపారం అయితే జరుగుతుంది. వీళ్ళంతా వ్యాపారం చేసేవాళ్ళు, చూసేవాళ్ళు అనమాట. యాక్చువల్గా ఇది వచ్చి 26,500కి అయితే చెప్తున్నాడట. 26,500, 26,500 రూపాయలు అయితే ఫైనల్ ప్రైస్గా చెప్తున్నాడు. కాస్త కొంచెం ఇటు అటు ఉంటుంది. 29,500 అయితే చెప్తున్నాడు. 29,500 రూపాయలు అయితే చెప్తున్నాడు. దీంట్లో అయితే వ్యాపారం అయితే ఉండదు. మొత్తం వ్యాపారం అయితే జరుగుతుంది, చూడొచ్చు. కాస్త ఒక 500 ఇటు అటు ఉంటుంది అనమాట. ఆడ చూసింది మనం వచ్చి 22,000 ఆ గొర్రెలు చూసింది. ఇవి వచ్చి 26,000. ఎందుకంటే దీంట్లో దానికంటే మంచి క్వాలిటీ లైనప్లో ఉన్నాయి గొర్రెలు ఇవి. కొంచెం ఇంకో ఏమంటే కొన్ని వాటికి పిల్లలు కూడా ఉన్నాయి అనమాట. యావరేజ్ కలిపి 26,000, 26,500 అంటే 500 రూపాయలు ఇటు అటు అయిపోతుంది. 25 నుంచి 26 మధ్యలో అయిపోతుంది అనమాట. వ్యాపారం అయితే అయిపోతుంది. చూడండి, ఈ కట్ట చూడంగానే మీకు ఒక అర్థమైపోతుంది, ఐడియా వచ్చేస్తుంది అనమాట. దీంట్లో ఏదైనా వాళ్ళు చూసుకుని ఏరుకుంటే కాస్త రేటు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇదే అనమాట ఫ్రెండ్స్ మన వీడియో. మీకు I hope అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా అయితే కొన్ని కట్టలు అయితే వ్యాపారం జరుగుతుంది. ఇంకా కొన్ని కట్టలు అయితే చూద్దాం మనము. ఇక్కడ కూడా వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ కూడా సేమ్ వ్యాపారం అయితే జరుగుతుంది. రేట్లు అయితే మనం ఇంకా ఒక కట్ట చూద్దాము, ఏం రేట్ చెప్తాను ఏమనేసి. ఇక్కడ కూడా కొన్ని కట్టలు ఉన్నాయి. ఈ కట్టలో ఏం చెప్తున్నాడు, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి అని కనుక్కుందాం. బ్రదర్ మీయే కదా? మీ కదా? ఎన్ని గొర్రెలు ఉన్నాయా? 38. పిల్లలు ఎన్ని ఉన్నాయా తెలియదా? ఏం రేటు తెలుసా? రేటు తెలుసా? ఇక్కడైతే కొన్ని ఉన్నాయి. ఏం రేటు చెప్తున్నాడు? బేరం అయితే అయిందంట వ్యాపారము. చూద్దాం ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి అనేసి. ఏం చెప్తాను నా రేట్ ఏమైనా తెలుసునా మీకు? వ్యాపారం అయితే అవుతుంది. మొత్తం మీద ఓవరాల్గా అయితే వ్యాపారం జరుగుతుంది. ఏం రేట్ చెప్తారో రేట్ అయితే కనుక్కునేది ఫైనల్గా మనము. ఏం చెప్తారు? ఏం రేట్ అవుతుందన్నా వ్యాపారమా? ఏం రేట్ జరుగుతుంది వ్యాపారం? ఇంకా ఏం చెప్పారు రేట్? ఏం చెప్పారు?
26,000.
26,000 చెప్పారు. ఓకే ఫ్రెండ్స్ చూడండి, అయితే 26,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. అంటే పిల్లలు గొర్రెలు ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయన్నా?
30 గొర్రెలు, 18 గొర్రెలు.
30 గొర్రెలు 18 పిల్లలు. Okay, very good. 30 గొర్రెలు 18 పిల్లలు అయితే ఉన్నాయంట. మొత్తం అయితే 26,000తో వ్యాపారం అయితే జరుగుతుంది. కాస్త ఇటు అటు జరుగుతుంది. కొంచెం చిన్న పిల్లలు ఉన్నాయి చూడండి. చిన్న పిల్లలు గొర్రెలు అన్నీ కలిపి ఉన్నాయి అనమాట. అన్నీ కలిపి యావరేజ్గా 26,000 అయితే వ్యాపారం జరుగుతుంది. కాస్త ఒక 500 రూపాయలు ఇటు అటు ఉంటుంది. మొత్తం సుండుపల్లి బుధవారం బ్రదర్.
సుండుపల్లి ఎప్పుడున్నా? బుధవారం.
అడ్రస్సా? ఒక నిమిషం ఉండి చెప్తానా. ఇక్కడ కూడా కొన్ని కట్టలు అయితే ఉన్నాయి. ఇవి కూడా అయితే వ్యాపారం జరుగుతున్నాయి. ఇది కూడా సేమ్ అంతే, మొత్తం అన్ని వ్యాపారం మీద ఉన్నాయి. ఈడైతే ఎన్ని గొర్రెలు ఉన్నాయి ఏమని కడుగు అన్నా. ఎవరైనా ఇది రైతు ఏదో ఒకరి మీద ఒకరు పెట్టుకుంటారు మీరేనా? ఒరే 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 భలే వాళ్ళుగా ఉంటారు మీరు. ఎన్ని ఉన్నాయనా?
37 గొర్రెలు, 20 పిల్లలు.
37 గొర్రెలు 20 పిల్లలు ఉన్నాయి. అవి అమ్మేశారా లేకపోతే ఉన్నాయి? ఏం రేటు చెప్తాను?
27,500 చెప్పు.
జత 27,500 రూపాయలు అయితే చెప్తున్నాడు. ఫ్రెండ్స్ చూడండి, 27,500, 27,500 రూపాయలు అయితే చెప్తున్నాడు. ఫైనల్ ప్రైస్ అయితే కాదు, ఆస్కింగ్ ప్రైస్ అయితే వేరే ఉంటుంది. చెప్పడం అయితే 27,500 రూపాయలు అయితే చెప్తున్నాడు యావరేజ్గా ఈ గొర్రెలు. పిల్లలు కొన్ని అయితే సూట్ గొర్రెలు అనమాట. అంతే సేమ్ ఇది కూడా అంతే, ఒక కాస్త ఇటు ఒక 500 రూపాయలు ఇటు అటు తేడా ఉంటుంది. సేమ్ అంతే, మొత్తం అంతే. ఫ్రెండ్స్ చూశారు కదా, మొత్తం ఈ మన pileru సంతలో యావరేజ్గా గొర్రెలు ఏం రేటు ఉన్నాయి ఏమి అనేసి ఒక రేట్ చెప్తున్నాడు. ఎవరు మీనా ఆయనయా? ఎన్ని ఉన్నాయి, ఏం రేటు చెప్తాను? రేటు వేరే వాళ్ళు చెప్పేదా? ఆయన చెప్పేది రేటా? ఇవి కూడా సేమ్ అంతే. ఇవి అయితే ఓ పెద్ద కట్ట ఇవి కూడా. అన్నా మీయే కదనా? ఏం చెప్తానన్నా?
24,500 చెప్పినారు.
24,500. పిల్లలు ఉన్నాయా? ఎన్ని గొర్రెలు ఉన్నాయి? ఎన్ని పిల్లలు ఉన్నాయా?
29 గొర్రెలకి 5 పిల్లలే ఉండేది.
29 గొర్రెలకు 5 పిల్లలు ఉన్నాయి, మిగతా అన్ని సూటియా. ఎంత ఏమన్నా బేరం అవుతానరా? ఎవరు అడుగుతానరా?
21తో అడుగుతున్నారు.
21తో అడుగుతున్నారు. 24,000 అయితే చెప్తున్నాడు. 24,000 అయితే చెప్తున్నాడు. 24,500, 24 అయితే 500 రూపాయలు చెప్తున్నాడు. 21కి అయితే అడుగుతానట. 21,000కి, 21,000కి అయితే కేకరాంగు. ఇదే అనమాట విషయం ఫ్రెండ్స్. అదే విషయము. వీడియో అయితే మీకు అందరికీ అర్థమైంది అనుకుంటాను. మొత్తం యావరేజ్గా గొర్రెలు పిల్లలు ఏ విధంగా ఉన్నాయి అనేసి ఈ వీడియోలో చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేస్తానని ఆశిస్తున్నాను. ఓకే అండి, thank you. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you.